హాయ్ అండి. ఈరోజు ఉదయాన్నే స్టార్ట్ చేస్తున్నాను వీడియో అయితే. ఉదయం అంటే మరీ అంత ఉదయం కాదు. నేను ఉదయం లేచి కసు ఊడ్చి, బండలు తుడిచి, స్నానం చేసి, పూజ చేసిన తర్వాత వంట చేస్తున్నాను అనమాట. త్వరగా లేసే రోజు. ఇంకా వంట అంటే ఇంకా ఉదయాన్నే చేయాల్సిందే తప్పదు. ఎందుకంటే కోమలి నందిని కోసం చేయాల్సిందే కదా, వాళ్ళు కాలేజీ స్కూల్కి వెళ్తారు కాబట్టి. ఈరోజు వంట ఏంటంటే సింపుల్గా అండి, పెద్దగా లేదు. అందుకనే ముందే స్నానం చేసి పూజ చేసేసాను అనమాట. ఎక్కువ వంట పని లేదులేని. రాత్రి మిగిలిన అన్నం చపాతీ అన్నీ అంతే ఉన్నాయి. ఇంకా అవన్నీ అయిపోచాలని ఉదయం పూట అయితే వంట ఎక్కువ ఏం చేయలేదు. ఇది రాత్రి మిగిలిన అన్నం కారపన్నం చేస్తున్నాను అనమాట. చాలా బాగుంటుంది. అప్పటికప్పుడే సింపుల్గా చేసుకొని వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది అనమాట. మా కోమలి వాళ్ళకి ఏంటంటే ఈరోజు ఉదయం అన్నం తిని మధ్యాహ్నం టిఫిన్ తీసుకెళ్తారనమాట బాక్స్లోకి. ఇంక మా కోమలి ఏంటంటే రెండు పూటల అన్నం తిందనమాట. ఒక్క పూటే అన్నం తింటుంది, రెండో పూట టిఫిన్ తినాల్సిందే. రెండు పూటల అన్నం అంటే ఉదయం మధ్యాహ్నం తిందనమాట అన్నం. ఇంకా పిల్లకి అట్లా అలవాటు అయిపోయింది. ఇప్పుడు అన్నం తినమన్నాను. మధ్యాహ్నం అయితే బాక్స్లోకి దోశలు పెడతా అని చెప్పాను అనమాట. సరే అన్నారు. సరే అని ఇంకప్పటికప్పుడు రెడీ అవుతున్నారు పిల్లలైతే. వేడి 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 వేడిగా అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇది రైసు కారపన్నం చేస్తున్నాను. అది రాత్రి మిగిలిన ఈ పూర్ణాలు చూసారుగా, పూర్ణాలు చేశాను కదా నిన్న, ఇవి ఉన్నాయి, చపాతీలు ఉన్నాయి అనమాట. మా వారి కోసం చపాతీలు తీస్తే అన్నీ తినలేదు, రెండు ఉంచారు అంతే. అవి కూడా ఉన్నాయి. బయట పక్కన మనకి కనిపించేటట్టు పెట్టాలన్నమాట, లేకపోతే మర్చిపోతాం, గుర్తుండదు. పక్కన పెట్టేసి మూత పెట్టేసినట్టే అవి గుర్తుండదు అనమాట. అందుకనే ఇంకా తినేటప్పుడు పక్కన ముందే పెడతాను అనమాట. ఇంకా వాళ్ళకి ఇష్టం ఉంటే తింటారు కదా అనేసి అందుకని అక్కడ పెట్టేశాను. ఇంకా కోమలి అయితే రెడీ అయిపోయింది కాలేజీకి అయితే. నందిని ఇంకా లేవలేదులేండి. కోమలి రెడీ అయ్యి వెళ్ళేటప్పుడు నందిని లేస్తుంది అనమాట. ఎందుకంటే నందినికి ఊళ్ళోనే కదా స్కూల్, అది కాక 9 గంటలకు కాబట్టి 8:30కి అట్లా వెళ్ళిద్దిలేండి నందిని. కోమలి అట్లా కాదు, 7కి వెళ్ళిద్ది కాబట్టి. ఇప్పుడు అంతకుముందే 7:30 అట్లా వెళ్ళేది, ఇప్పుడు 7కే వెళ్తుంది అనమాట. బస్సులతో చాలా ప్రాబ్లం అవుతుంది కోమలి బస్సులతోటి. బస్సులు తొందరగా రావట్లేదు అనమాట. వచ్చినా కూడా ఫుల్గా ఉంటున్నారనమాట. ఇంకొంచెంసేపు 7:30 అయితే అందరూ అదే టైం కదా, అందరూ ఒకేసారి వస్తున్నారు, బస్సులు ఫుల్గా ఉంటున్నాయి అనమాట. అంటే నిలబడడానికి కూడా ప్లేస్ ఉండట్లేదని త్వరగా వెళ్తుంది అనమాట. ఒక అరగంట ముందు వెళ్తే కొంచెం ప్రశాంతంగా ఉంటుంది కదా, ఎక్కువ మంది పిల్లలు ఉండరు అనమాట. అందుకని ముందే వెళ్తుంది. ఇప్పుడు టిఫిన్లోకి అయితే దోశలు పోస్తున్నాను బాక్స్లోకి. కారం దోశ పోస్తున్నాను. కారం దోశ చాలా బాగుంటుంది మధ్యాహ్నానికి. ఈ కారం దోశ ఏంటంటే ఇప్పుడు కన్నా కూడా మధ్యాహ్నానికి చాలా బాగుంటుంది అనమాట. కారం అనేది అంత దోశకు పెట్టేసి చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి ఇంక చట్నీ కూడా అవసరం లేదు. నేను కారం ఎట్లా చేసాను అంటే ఎల్లిపాయ, కారం, ఉప్పు మూడు మిక్సీ బట్టి తాలింపు చేస్తాను అనమాట. చాలా బాగుంటుంది కారం దోశ. చాలా డిఫరెంట్గా కూడా ఉంటుంది అనమాట. కారం దోశ అంటే వేరేలాగా కూడా ఉంటుంది, కానీ నేనైతే ఇట్లానే చేస్తాను, చాలా బాగుంటుంది. మనకి ఇంకా చట్నీ కానీ ఇంక వేరే కర్రీస్ ఏం అవసరం లేదనమాట. ప్లెయిన్ తినేయచ్చు ఇట్లాగా. ఇంకా ఎందుకంటే మనకి కారం మంచి స్పైసీ ఉంటుంది అనమాట. ఇట్లాగా చేసుకుంటే ఎల్లిపాయలు కూడా ఉన్నాయి కాబట్టి మంచి ఫ్లేవర్ బాగుంటుంది. ఇట్లా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలకి మామూలుగా ఎప్పుడు ఒకేలాగా కాకుండా అప్పుడప్పుడు ఇలా చేసి పెడుతుంటే బాగుంటుంది అనమాట. ఒక్కోసారి పన్నీర్ దోశ అని, ఒక్కో కారం దోశ, ఎగ్ దోశ ఇట్లాగనమాట.
మనం దోశలకు పోసినప్పుడల్లా ఏదో ఒక వెరైటీ చేస్తుంటే వాళ్ళకి కొంచెం దోశలు అంటే ఇంట్రెస్ట్గా ఉంటుంది అనమాట. మా ఇంట్లో దోశలు ఒకటి, ఇడ్లీ రెండు బోరు కొట్టవండి. ఎప్పుడైనా ఏ రోజైనా తింటారనమాట. ఇడ్లీ కూడా అంతే. ఇడ్లీ ఒక్కొక్కరు తింటారు కానీ పిల్లలు, మా పిల్లలు అయితే తింటారు ఇడ్లీ. ఇడ్లీ కూడా రోజు పెట్టా తింటారు. అలాగని రోజు ఏం చేసుకోం కానీ దోశ, ఇడ్లీ, చపాతీ అట్లా చేసుకుంటాం కదా. దోశ, ఇడ్లీ అయితే కంపల్సరీ తింటూనే ఉంటారు మా ఇంట్లో అయితే బాగానే. దోశ చేసినప్పుడు కూడా నేను ఓ రోజు దోశ చేస్తాను, ఓ రోజు ఏమో గుంత పొంగనాలు చేస్తాను, ఓ రోజు బోండా అట్లా చేస్తాను అనమాట. అందుకని బోరు కొట్టదనమాట. ఇంక ఇట్లాగా ఇలాంటి వెరైటీస్ చేస్తుంటే ఇంకెందుకు బోరు కొట్టింది చెప్పండి. కారం దోశ అని, పన్నీర్ దోశ అని ఇవన్నీ. ఇంకా మా కోమలి లంచ్ బాక్స్ అయితే రెండే పెట్టమన్నది, ఇంకా దెబ్బలు పడతాయి మధ్యాహ్నానికి కదా. మనం స్నాక్స్కి అయితే రెండు పెట్టేదాన్ని కానీ ఇంకా లంచ్ కదా ఇది, ఇంకా లంచ్కి కూడా ఇదే కాబట్టి అన్నం లేదు కాబట్టి మళ్ళీ వచ్చేసరికి నైట్ అయిద్ది, వచ్చేసరికి ఆకలి వేస్తుందని మూడు మూడు పెట్టేసి అనమాట. కోమలి చాలా తక్కువ తింటుంది కోమలి అయితే, అసలు చెప్తే ఏందో ఇంకేం చేస్తుంది చెప్పండి. ఇంకా నేనైతే 3 పెట్టేశాను. తినమని చెప్పాను మొత్తం తినకుండా ఒకటి ఒకటి ఉంచినా కూడా దెబ్బలు పడతాయని చెప్పాను అనమాట. తిన్నదిలేండి మొత్తం. ఇంక ఇష్టం కదా దోశ, అది కాక ఉప్మా అలాంటివి అయితే అసలు ఉప్మా అనే పేరు అనేది నచ్చదనమాట మా కోమలికి. ఉప్మా అసలు తినదు. అవి కోమలి అయితే రెడీ అయిపోయింది. ఈ పూలు అయితే ఇంక లాస్ట్ అండి. ఈ పూలు మా మల్లె చెట్టుకైతే ఇంక ఈ 4 పూసినాయి ఈరోజు, ఇంక ఇవే లాస్ట్ అనమాట. అయిపోయినాయి, ఈ సీజన్కి అయిపోయినాయి అనుకుంటా, ఇంక పుయ్యమనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే ఎండాకాలమే కదా మల్లె పూలు వచ్చేది, ఇంకా అది లాస్ట్. పూలు మాత్రం చూడడానికి కూడా బాగున్నాయి, మంచి స్మెల్ వస్తాయి అనమాట మా చెట్టు అయితే. కోమలి అయితే ఇంకా రెడీ అయిపోయింది, బయలుదేరుతుంది అనమాట. ఇంకా బస్సులతోటి చాలా ప్రాబ్లం అయింది, అందుకని ఎంత ఉదయాన్నే వెళ్ళాల్సి వస్తుంది. అక్కడ కోమలికి కూడా 9కే క్లాస్ అయితే గంట పట్టిద్ది వెళ్ళేసరికి, గంట పట్టిద్దిలేండి. ఇంకా మామూలుగా అయితే 8కి పోయినా సరిపోద్ది కానీ ఇంకా 8 కంటే ఇంకా చెప్పట్లేదు. పిల్లలు అందరూ ఒకేసారి అయ్యేసరికల్లా బస్సులు ఫుల్గా ఉంటున్నారనమాట బస్సుల్లో. అందుకని మా నందిని కూడా రెడీ అయ్యి వెళ్తుంది. నేను ఇంకా వీడియో తీయలేదు. తర్వాత మన నందిని వెళ్ళినాక ఇంక ఇంట్లో పనులు ఉంటాయి కదా చాలా. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత కూడా ఇంక మనకి ఇంకా గిన్నెలు కడగటం, బట్టలు ఉతుక్కోవటం ఇవన్నీ ఉంటాయి పనులు. ఇంకా ఇవన్నీ చేసుకోవాలి ఇప్పుడు. తర్వాత మళ్ళీ మధ్యాహ్నానికి వంట చేయాలి. పని అంతా అయిపోయింది, బట్టలు ఉతికేసాను, గిన్నెలు కడిగేసాను, కిచెన్ అంతా క్లీన్ చేసేసాను. తర్వాత బెండకాయలు కడిగి పెట్టేశాను, ఫ్రై చేద్దామని, బెండకాయ ఫ్రై చేద్దామని. ఇట్లా కడిగి పెట్టేసి ఒక గంట ఉంచి ఆరిపోయిన తర్వాత కొంచెం తుడిసి మనం ఫ్రై చేసుకుంటే కొంచెం జిగురు అనేది తక్కువ ఉంటుంది. అప్పుడు అప్పుడు చేయాలంటే నేను రాత్రి మర్చిపోయాను అనమాట. ఇట్లా కడిగి శుభ్రంగా కట్ చేసి పెడితే కొంచెం బాగుంటాయి అనమాట, బంకగా ఉండకుండా జిగురుగా ఉండకుండా బాగుంటాయి. కానీ నేను మర్చిపోయాను అనమాట. అందుకని ఇంకేం చేస్తాం, ఇంక ఇప్పుడే కడిగి ఇంకా శుభ్రంగా కట్ చేసి కర్రీ చేస్తున్నాను అనమాట. ఇంక సింపుల్ది ఏముందండి, తాలింపేసి దాంట్లో బెండకాయలు వేసి మగ్గ పెడుతున్నాను. కాకపోతే నేను పచ్చిమిర్చి వేస్తున్నాను, ఎందుకంటే మా వారికి ఇంకా జ్వరం వచ్చింది కదా, కొంచెం నోటికి కారంగా ఉంటే బాగుంటుంది అనేసరికల్లా పచ్చిమిర్చి కొన్ని ఎక్కువ కూడా వేస్తున్నాను అనమాట. ఈ కాయలు అన్ని కాయలు వేసినా కూడా కారమే ఉండదు. ఈరోజు కొంచెం బెటర్లేండి, కొంచెం ఎక్కువ వేసా కాబట్టి చూడండి ఎన్ని వేసాను. కొంచెం కూరకి అన్ని పచ్చిమిర్చి వేస్తే కానీ కొంచెం నోటికి కారంగా తగిలిందనమాట.
లేకపోతే చప్పగా ఉంటుంది. అది బెండకాయ ఫ్రై అయితే ఇది వేగిన తర్వాత మొత్తం వేగిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి పచ్చిమిర్చి. ఎందుకంటే ఆ పచ్చిమిర్చి వెంటనే బ్లాక్గా అది పేస్ట్ అనేది బ్లాక్ అయిపోద్ది, బాగుండదు అనమాట. ఇవి ఇప్పుడు మగ్గిన తర్వాత వెయ్యాలి అన్నప్పుడు ఇంకా అప్పటికప్పుడు మిక్సీ పట్టాలన్నమాట. అయితే ఇవి మగ్గుతున్నాయి కొంచెం స్లోగా, ఇంక సిమ్లో పెట్టి మగ్గనిస్తాం కదా, కొంచెం ఎక్కువే చేశాను ఎందుకంటే నైట్కి కూడా అదే కర్రీ ఉంటుందిలే ఎక్కువ చేశాను అనమాట. ఇవైతే మగ్గినాయి. ఇప్పుడైతే పచ్చిమిర్చి ఉన్నాయి కదా, ఇవి మిక్సీ పట్టేస్తాను. దాంట్లో నేను ఉప్పు వేసాను, వెల్లుల్లిపాయ కూడా వేస్తున్నాను. వెల్లుల్లిపాయ దీంట్లో వేసుకుంటే ఫ్లేవర్ అనేది బాగుంటుంది అనమాట. మొత్తం మిక్స్ అయిపోద్ది కదా మంచిగా, మంచి స్మెల్ కూడా వస్తుంది. ఇది పచ్చిమిర్చి బాగా వేసిన తర్వాత చాలాసేపు మగ్గాలన్నమాట. మళ్ళీ అప్పటికి మనకి ఆ బెండకాయలు కూడా కాస్త కూస్త మగ్గేదైనా ఉంటే అప్పుడు మగ్గిపోతాయి అనమాట. అందుకని మనం కొంచెం మగ్గిన తర్వాత ఇంకా 10 నిమిషాల్లో ఆఫ్ చేస్తానంగా వేస్తే రెండు మగ్గిపోతాయి. ఇది బెండకాయ ఫ్రై అయితే బాగా కుదిరింది, మంచి కొంచెం కారంగా ఉందన్నమాట. అట్లాగే ఉండాలని అనుకున్నాం, అట్లాగే వచ్చింది, బాగానే వచ్చింది. జిగురుగా ఏం లేదులేండి పెద్దగా. నేను ఎందుకంటే ఇంకా బాగా కడిగి తుడిసి అవి ఫ్రై చేసాను అనమాట. అందుకని పెద్దగా జిగురు లేకుండా బాగుంది బెండకాయ ఫ్రై అయితే. నిన్నటి దొండకాయ పచ్చడి కూడా ఉంది. ఇంకా మాకు లంచ్ టైం అయితే అయింది. మా వారు నేను ఇద్దరు ఉన్నాం కదా ఈరోజు, ఇంకా తింటున్నాం అనమాట. పచ్చడి ఎల్లుల్లి కారం, ఎల్లిపాయ కారం అని చెప్పాను, అది కూడా బాగుంటుంది, రైస్లోకి బాగుంటుంది. అది కూడా పెట్టేశాను. మా వారికి కారం, ఈ కారాలు కానీ పచ్చళ్ళు మా నందినికి మా వారికి ఇష్టం అనమాట ఎక్కువ. నాకు మా కోమలి కంటే మా వారు వాళ్ళిద్దరు బాగా తింటారు. మజ్జిగ చేశానండి ఈరోజు, ఎందుకంటే ఎప్పుడు పెరుగు ఎక్కువ తింటాము, మజ్జిగ ఇంకా మా వారికి జ్వరం వచ్చింది, ఇంకొంచెం వేడిగా ఉంటుంది కదా ఒళ్ళని, మజ్జిగ అయితే మంచి చలవ చేస్తుంది కదా అని వేడి తగ్గిద్దని మజ్జిగ చేస్తున్నాను అనమాట 4 రోజుల నుంచి. ఇవి మజ్జిగ ఏందో నా అనుకుంటాం కానీ మజ్జిగ అన్నమే బాగుంటుంది అనిపిస్తుంది నాకైతే. ఈరోజు ఆనియన్ నంచుకొని తిన్నాను అనమాట, భలే ఉంది మజ్జిగ అన్నంలో, చాలా బాగుంది. నేను ఒకసారి పెట్టుకున్నాను కొంచెం అన్నం, మళ్ళీ నచ్చిందని మళ్ళీ పెట్టుకున్నాను అనమాట మజ్జిగ అన్నం. 2 సార్లు తిన్నా ఈరోజు, బాగుంది. అప్పుడు అంతే అండి, ఏదైనా పెరుగు కన్నా మజ్జిగే బాగుంటుంది ఎప్పుడైనా. వేడి కూడా తగ్గిద్ది, మన బాడీ అనేది కూల్, వేడి తగ్గి కూల్గా అయిద్ది అనమాట. తర్వాత ఇంక అన్నం తిన్న తర్వాత కొంచెంసేపు పడుకున్నాం. పడుకొని నందిని వచ్చే టైంకి లేసాను అనమాట. అలారం పెట్టుకొని లేసాను. ఒక్కోసారి మెలకు రాదు, అందుకనే ఇంక అలారం పెట్టుకొని లేసాను. టైం కూడా అవుతుందిలేండి, 4 అవుతుంది. నందిని 4కి వదిలేస్తారు స్కూల్లో, వచ్చేసరికల్లా 10 మినిట్స్ 15 మినిట్స్ అట్లా పట్టిద్ది. ఒక్కతే వస్తుంది ఇక, దగ్గరేలేండి, పెద్ద దూరం కాదు, ఊళ్ళోనే కదా, ఇంక వస్తుంది. అప్పుడు చిన్నప్పుడైతే నేను వెళ్ళేదాన్ని, ఇద్దరిని తీసుకొచ్చేదాన్ని అనమాట వెళ్ళి. ఇప్పుడు పిల్లలు పెద్దయ్యాక చాలా పని తగ్గినట్టు అయింది నాకైతే. లేకపోతే అప్పుడైతే వదిలిపెట్టి రావాలి, మళ్ళీ తీసుకొని రావాలన్నమాట. చాలా పనిగా అనిపించేది అప్పుడు. ఇప్పుడు హాయిగా ఉంటుంది, కొంచెం పెద్ద అయ్యారు కదా, వాళ్ళందరికీ వాళ్ళు వస్తున్నారు, కొంచెం రిలాక్స్గా ఉందన్నమాట.
చిన్నపిల్లలు అదే పోయే వాళ్ళని చూస్తుంటే అదే అనిపించింది, అమ్మ ఎంత కష్టం మనం అనుకుంటాం కానీ చాలా కష్టం అండి. ఇద్దరు పిల్లల బ్యాగులు, మళ్ళీ లంచ్ బాక్సులు, మళ్ళీ వాళ్ళని చేతితో చేతితో పట్టుకొని మేము వచ్చేది ఆ స్కూలు రోడ్లో మెయిన్ రోడ్డు ఉంటుంది అనమాట. మళ్ళీ బస్సులు, లారీలని, బండ్లని ఎన్ని వస్తుంటాయి కదా, ఎన్ని జాగ్రత్తగా రావాలి, మళ్ళీ వాళ్ళ చేతితో పట్టుకోవాలన్నమాట. నందినికి చపాతీ చేస్తున్నాను స్నాక్స్కి. ఎందుకంటే మధ్యాహ్నం టిఫిన్ ఇది తీసుకెళ్ళారు కదా, దోశ తీసుకెళ్ళారు కదా. అన్నం అయితే ఏదైనా సింపుల్గా ఏదైనా చేసేదాన్ని, కానీ దోశ తీసుకెళ్ళారు కదా, ఇంకా మళ్ళీ ఆకలిగా ఉంటారు. ఎంతైనా మనం అన్నం తిన్నట్టు ఉండదు, మధ్యాహ్నం అన్నం తింటేనే తిన్న ఫీలింగ్ ఉంటుంది అనమాట. కొంచెం స్టమక్ కూడా ఫుల్గా ఉంటుంది. ఎంత టిఫిన్ తిన్నా కూడా మధ్యాహ్నం ఎప్పుడైనా అన్నం తింటేనే బాగుంటుంది కదా. ఆకలి వేస్తుందిలని చపాతీ పిండి కలిపి పెట్టాను అనమాట వచ్చేసరికల్లా. ఇప్పుడైతే చేస్తున్నాను. మా కోమలికి కూడా చేస్తాను, వచ్చినాక చేస్తాను అనమాట. ఆమెకేంటంటే పన్నీర్ దోశ చేద్దాం అనుకుంటున్నాను. మొన్న పన్నీర్ చేశాను కదా, అది మిగిలింది, అది చేస్తాను. పన్నీర్ దోశ మా కోమలికి బాగా ఇష్టం. పన్నీర్తో చేసే ఏం ఇష్టం లేండి, బాగా తింటుంది ఇష్టంగా. కోమలికి తక్కువ, అంత ఇంట్రెస్ట్ తక్కువ అనమాట. ఇంకా మనం తిను బాగుంటుంది, మంచిది తిను తినంటే తింటుంది. పన్నీరు విషయం అయితే కోమలి పన్నీరు చికెన్ మటన్ అన్నీ బాగానే తింటుంది, కానీ మటన్ తక్కువలే, ఇద్దరు తక్కువే మటన్ అయితే. ఇంకా మనం మంచి తినాలి అని ఏదైనా చెబితే కొంచెం ఇంకా చేసే ఆ కూరని బట్టి కూడా తింటారు అనమాట. కొంచెం టేస్టీగా ఉంటే తింటారు కొంచెం, లేకపోతే మటన్ కూడా తినరు ఎక్కువ. చికెన్ అయితే ఇంక ఎట్లా ఉన్నా తింటారులేండి, చికెన్ ఇష్టమే బాగానే ఇద్దరికి. అలాగే చపాతీ అయితే చేస్తున్నాను. 2 చపాతీలు చేశాను, చాలా అన్నదనమాట నందిని. మళ్ళీ ఎందుకంటే ఎక్కువ చేసినా కూడా మళ్ళీ నైట్ అన్నం తినరు కదా, అందుకని మీడియంగా చేస్తాను అనమాట. కోమలి వచ్చిన తర్వాత కోమలికి కూడా చేస్తాను. అన్నమే తినమన్నాను, అన్నం మిగిలిందిలే కానీ ఇంకా ఇప్పుడు అన్నం తిని మళ్ళీ నైట్ అన్నం తినబుద్ధి కాదు, అది మళ్ళీ వాళ్ళు తినరు, అది ప్రాబ్లం అనమాట. ఇంకా ఇప్పుడు అందుకని కొంచెం సింపుల్గా స్నాక్స్ని స్నాక్స్లా తింటేనే బాగుంటుంది కదా. మళ్ళీ అన్నం తింటే మళ్ళీ ఒక్కోసారి తింటారు, అన్నం కూడా తింటారు. నందినికి ఇష్టమైన కూర ఉందంటే అన్నం కూడా తింటుంది. ఫ్రెష్ అప్ అయ్యి వచ్చింది. ఫ్రెష్ అప్ అయ్యేసరికల్లా నేను చపాతీ చేసేసాను. ఫ్రెష్ అప్ అయ్యాకనే చేశానులేండి. మా నందిని వీడియో తీసింది చపాతీ చేస్తుంటే, నాకు పెడుతుంది అనమాట. టమాటా కర్రీ మొన్నటిది ఉంది, మర్చిపోయా, గుర్తులేదు నాకు మధ్యాహ్నం తింటాం. ఇంకా మా నందిని టమాటా కర్రీ అంటే ఎంత ఇష్టం అండి చిన్నప్పటి నుంచి. టమాటా కూర అంటే టమాటా పచ్చడి, టమాటా కూర, టమాటా రసం, టమాటాలు మీద చేసేది ఏదైనా భలే తింటుంది అనమాట. ఇప్పుడు కూడా అది అంతే ఉంది ఇష్టం. ఇంకా నందిని అయితే తినేసింది, హోంవర్క్ రాసుకుంటుంది. ఇంకా బట్టలు చేసుకొద్దామని పైకి వెళ్తున్నాను అనమాట. ఓ ఏం గాలి వస్తుందంటే ఎందుకు అంత గాలి వస్తుంది, వర్షం లేదు ఏం లేదు కానీ గాలి మాత్రం ఫుల్గా వస్తుంది. నేను ఉదయం ఆరేసా అంటే బట్టలు ఎట్లా ఉన్నాయో కూడా చూడలేదు. ఇక పడుకుంగా పని ఇంట్లో పని చేసుకొని తిని పడుకొని లేచేసరికల్లా ఇంకా 4 అయిపోయింది కదా. ఇంకా నేను వర్షం పడ్డా కూడా నాకు ఇంకా అర్థమయ్యేది కదా ఏమో బట్టలు తడిసిపోయాయి మధ్యాహ్నం. ఇంకా అట్లా పడుకున్నాను అనమాట. బాగా నిద్ర వచ్చింది, ఎందుకంటే ఉదయాన్నే లేస్తున్నా కదా, తొందరగా లేస్తాను అనమాట. 4కి 5కి అట్లాగా లేస్తాను నేను. కోమలి 7 గంటలకు వెళ్ళాలి కాబట్టి తప్పదు కదా లేవాల్సిందే. అందుకని మధ్యాహ్నం కొంచెంసేపు పడుకుంటాను అనమాట. చూసారుగా బట్టలు మొత్తం గాలికి మొత్తం ఎటు ఎటే పోయినాయి అనమాట. పోయినాయి అన్నీ. ఇంకా అన్నీ తీసేసి దులిపేసి తీసుకొని వచ్చాను కిందకి. గాలి ఎందుకని ఇట్లా ఎప్పుడు ఇట్లా క్లిప్పులు అయితే నేను రెండు రెండు క్లిప్పులు పెట్టా ఒక్కోదానికి, అయినా పడిపోయినాయి మొత్తం క్లిప్పులతో సహా పడిపోయినాయి. అంత గాలి వస్తుందన్నమాట మధ్యాహ్నం పూట అయితే. ఈ ఎంత గాలి వచ్చిందంటే వర్షాలు పడవు ఎక్కువ, వర్షాకాలం ఇంత గాలి రాకూడదు. ఎట్లా గాలి వచ్చిందంటే వర్షాలు పడవంటారు మరి నాది అంటారనమాట, నాకు కూడా తెలియదు ఎందుకో కానీ. గాలి అయితే మస్తు గాలి వస్తుంది, మధ్యాహ్నం పూట వస్తుంది. ఈరోజు కూడా అంతే గాలి బాగా ఫుల్గా ఉంది. వచ్చి ఇక్కడ వేసేసాను బట్టలు. మా వారు పడుకున్నారు. ఇంకా మా వారు అయితే ఇంకా లేవలేదన్నమాట. జ్వరం వచ్చింది కదా, కొంచెం బాగా రెస్ట్ తీసుకుంటున్నారు. ఆఫీస్కి కూడా సెలవు పెట్టేశారు. గిన్నెలు కూడా కడిగేసాను. ఇంకా ఇప్పటికైతే ప్రస్తుతానికి పని అయిపోయింది. ఈవినింగ్ పని కసువు కూడా ఉడిసేసాను. మా కోమలి వచ్చేసింది. మా కోమలి ఈరోజు తొందరగా వచ్చిందిలేండి, ఎందుకంటే బస్సు తొందరగా దొరికిందంట, అందుకని తొందరగా వచ్చేసారు. తొందరగా అదే మాకు ప్రాబ్లం, మా కోమలితోటి ఇంటికి వచ్చిన దాకా భయం భయంగానే ఉంటుంది. వర్షాకాలం కదా, ఒక్కోసారి బస్సులు అయితే అస్సలు అందం అనమాట. అస్సలు ఫుల్గా ఉంటారు పిల్లలు కూడా. అసలు ఒక్కోసారి అయితే 8 అయిద్ది వచ్చేసరికల్లా. ఈరోజు అయితే 6:30 కల్లా వచ్చేసింది. అమ్మ ఆ రోజు వచ్చిన రోజు అయితే ఎంత హాయిగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది, భయం లేకుండా. ఇంకా లేట్ అయిన రోజు మాత్రం భయంగా ఉంటుంది. ఇంక అంతే కదా, పిల్లలు ఇంటికి వచ్చి ఎక్కడికన్నా వెళ్తే ఇంటికి వచ్చిన దాకా మనకి భయంగానే ఉంటుంది. ఈ ఒక్క సంవత్సరం వెళ్ళండి, ఈ ఒక్క సంవత్సరం అయితే మేము ఇంకా వేరే సిటీ వెళ్ళిపోతాం. అక్కడైతే కొంచెం బస్సులు, సిటీ బస్సులు ఫుల్గా ఉంటాయి అన్నమాట. ఏ టైం అయినా భయం ఉండదు మనకి. ఈ ఒక్క సంవత్సరం అయితే నందినికి 10th అయిపోద్ది, కోమలికి అయితే ఇంటర్ అయిపోద్ది. నెక్స్ట్ అయితే ఇంకా వేరే ఊరు వెళ్ళిపోతాం అనమాట. వెళ్దాం అనుకుంటున్నాం, ఎలా ఉంటుందో చూడాలి. ఇప్పుడైతే కోమలికి పన్నీర్ దోశ చేస్తున్నాను. సేమ్ మనకి ఆలు పన్నీర్ దోశ కాదు, సారీ, పన్నీర్ పరోటా చేస్తున్నాను. ఇంకా ఆలు పరోటా ఎట్లా చేస్తాం సేమ్ అలాగే అండి, ఏం లేదు సింపుల్గా. కాకపోతే పన్నీర్ అయినా ఆలు అయినా ఏదైనా వాటర్ శాతం ఉండకూడదు అనమాట. బాగా డ్రైగా ఉంటేనే బాగా వస్తాయి మనకు పరోటా అనేది. చూడండి అసలు మనకి ఎక్కడ బయటికి రాకుండా బాగా వచ్చిందనమాట. మనకి ఇంకా అదే చేసే దాంట్లో బట్టి మనకి కుదిరింది కుదరంది తెలిసిద్ది అనమాట. నేను పన్నీర్ అనేది బాగా వాటర్ లేకుండా మొత్తం వాటర్ మొత్తం ఇంకిపోయేలాగా, అదిగా కొంచెంసేపు ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా మనకి డ్రై అయిద్ది అనమాట. మనకి ఏదన్నా కొంచెం వాటర్గా అనిపించింది అనుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టండి కొంచెంసేపు, మూత తీసి పెడితే వెంటనే డ్రై అయిపోద్ది. మనం వెంటనే ఫ్రిడ్జ్లోంచి తీసి వెంటనే వాడేసుకుంటే మనకి అంత వాటర్ శాతం అనేది ఉండదన్నమాట. అలాగా పన్నీరు పరోటా అయితే చేశాను. కోమలి ఒకటే తింటుంది అప్పుడప్పుడు. ఈరోజు ఆకలి వేసిందంట, ఎందుకంటే దోశ తీసుకెళ్ళింది కదా మధ్యాహ్నం, ఎందుకు ఆకలి వేసిందమ్మ ఈరోజు అన్నదనమాట. అందుకే రెండు చేసేయాలండి. అదిగాక అవి కూడా రెండు అయినాయి కరెక్ట్గా, ఇంకా రెండు చేసేసాను, రెండు తిన్నది. ఇవైతే కాల్చుకోవాలి. ఇంక సేమ్ సింపుల్గా నేను కళాయిలోనే కాలుస్తున్నాను.
పెంకేం చేస్తే ఇదైతే పక్కనే ఉంటుంది కదా, గబుక్కుని ఇదే తీసి దీంట్లో చేస్తున్నాను అనమాట. ఎక్కువ శాతం దీంట్లో చేస్తాను ఈ మధ్య అయితే నేను. ఇంకోటి కూడా ఇది మా వారికి ఇంకా నైట్కి ఆ పిండి కూడా కలిపి సరిపోద్ది మా వారికి అయితే. ఇంకా నైట్ అన్నం తింటలేదు జ్వరం వచ్చినందుకు, అందుకని ఇంకా ఇదనమాట. ఇది ఈరోజు వీడియో అయితే. పన్నీర్ పరోటా కూడా చాలా బాగుంటుంది. నాకు పన్నీర్ దోశ కన్నా కూడా పరోటా ఇష్టం అనమాట. ఓ రోజు చేసుకోవాలి ఇంకా ఎక్కువగా. నేను అస్సలు ఈసారి అయితే అసలు పన్నీర్ టేస్టే చూడలేదన్నమాట. దోశ కానీ పరోటా కానీ ఏది పిల్లలకే సరిపోయింది. కొంచెం అయింది కాబట్టి పిల్లలకే ఉంచేసాము. ఇంక అంతే కదా, మనం పేరెంట్స్ ఎవరైనా అంతే, పిల్లలు వాళ్ళు ఇష్టంగా తింటున్నారంటే ఇంక మనం మనకి ఇష్టం ఉన్న డ్రాప్ అవుతాం కొన్ని కొన్ని అట్లాగా. ఎవరైనా అంతేలేండి, మేమే కాదు, పేరెంట్స్ అంటే అంతే ఉంటారు. పిల్లలంటే అంత ప్రేమ ఉంటుంది కదా ఎవరికైనా. ఇది మా రెండోది అయితే చేస్తున్నారు. రెండు తినేసింది మా కోమలి అయితే. ఇంకా ఈ లోపల పైన అదైతే బాగా కాలిపోయింది. బాగా భలే ఉంటుందండి, సాఫ్ట్గా ఉంటుంది. అసలు ఎంత బాగుంటుందంటే మనం అసలు ఇట్లా అంటంటేనే ఊడొస్తుంటుంది అనమాట. చపాతీ అయితే బాగా వస్తుంది, బాగా పొంగిద్ది కూడా. మన కళాయి వేసరికల్లా అర్థం కావట్లేదు కానీ చాలా బాగా పొంగిద్ది. పరోటా అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఉట్టిదే తినేయచ్చు, దీనికి కూడా కూర అవసరమే లేదు అసలు. నేను ఎక్కువ శాతం కూర అవసరం లేని ఇట్లా చేస్తుంటాను అనమాట. ఎందుకంటే పన్నీర్లో ఉప్పు కారం కూడా వేసా కదా నేను, అట్లాగే ఉప్పు కారం ఫ్లేవర్ కూడా బాగుంటుంది మనకి, కారం కారంగానే ఉంటుంది. ఇంకా కూర అవసరం లేదు. చాలా బాగా కుదిరింది పన్నీర్ పరోటా అయితే. ఒకసారి ట్రై చేయండి. ఇదండి ఈరోజు వీడియో అయితే. చాలా బాగుంది పన్నీర్ పరోటా. ఒకసారి అయితే ట్రై చేయండి, పిల్లలకు నచ్చిద్ది ఖచ్చితంగా.